తిరుపతి జిల్లా నాయుడుపేటలోని విజయగణపతి దేవాలయంలో సూళ్లూరుపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవయ్య ప్రత్యేక పూజలు చేశారు. మంగళ వాయిద్యాలు, వేద పండితుల ఆశీర్వాదాలతో పాటు వైసీపీ శ్రేణుల కోలాహలంతో ర్యాలీగా నామినేషన్కు సంజీవయ్య వెళ్లారు. నాయుడుపేట వైసీపీ టౌన్ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ వంద మందితో సంజీవయ్యకు దిష్టి తీశారు.
భూత అరిష్ట మహోత్పాదక దుష్ట పాపగ్రహ దోష పరిహారార్థం అఖండ విజయ ప్రాప్తి సిద్ధ్యర్థం శీఘ్రమేవ మంత్రి పదవి ప్రాప్తి సిద్ధ్యర్థం తదాస్తు తదాస్తు.
రండి, కదలి రండి, విక్రమన్నను ఆశీర్వదించండి. ఇరవై నాలుగవ తేదీ నాలుగో నెల బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి ఆత్మకూరు సత్రం సెంటర్ నుండి మున్సిపల్ ఆఫీస్ కు ర్యాలీగా వెళ్లి మన ప్రియతమ ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు. కావున ఈ నామినేషన్ ర్యాలీ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ ఎంజీఆర్. మన ఆత్మకూరు మన విక్రమన్న, ఆదరించండి, ఆశీర్వదించండి.
మన ఇంటి బిడ్డై మన బిడ్డలకే తను అన్నై ప్రజల అండనే ఆయుధంతోటి అర్జునుడై తను సిద్ధం, అర్జునుడై తను సిద్ధం, అందరం తనతో సిద్ధం, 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 సిద్ధం.